Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త Dr Anantha Lakshmi గారు. అమ్మా నమస్తే.
నమస్తే తల్లి జయ.
అమ్మ, తల్లిపాలు చాలా శ్రేయస్కరం. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు చెప్తున్నారు, ఇవాళ రేపు హాస్పిటల్స్లో కూడా తల్లిపాలే ఇవ్వాలని చెప్పేసి దానికి ప్రత్యేకించి శిక్షణ కూడా ఇస్తా ఉన్నారు.
అవును.
అయితే కొంతమంది తల్లులకి పాలు ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఎలాంటి ఆహారం తినాలమ్మా? మీ చిన్నప్పుడు అమ్మ మీకు ఎలా చెప్పేవారు? మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి.
అమ్మా, తల్లిపాలు సహజంగా బిడ్డతో పాటు పుడతాయమ్మా. అంటే ప్రకృతి సహజం అన్నమాట తల్లిపాలు రావడం అన్నది. బిడ్డకి ఏం కావాలో వాటికి కావాల్సినటువంటి పోషకాలన్నీ తల్లిపాలల్లో ఉంటాయి. తల్లి ఏమన్నా నీరసపడుతుందేమో కానీ బిడ్డకి మాత్రం సరైనటువంటి పాలే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, మరీ ఎక్స్ట్రీమ్ కేసెస్లో ఎక్కడో తప్ప. దానికోసం పాలు పెరగడానికి పూర్వం కొన్ని పద్ధతులు పాటించేవారమ్మా. అప్పుడు పాటించే వాటిల్లో ఇప్పుడు కొన్ని అవసరం లేదని కూడా అంటున్నాం. ఎందుకంటే అప్పట్లో ఈ యాంటీబయాటిక్స్ వేసేవాళ్ళు కారు. ఇప్పుడు యాంటీబయాటిక్స్ లాంటివి వేసినందువల్ల నీరసపడతారు కనుక దానికి తగినటువంటి ఆహారాలు తీసుకోవడం, వైద్యుడు చెప్పినవి చేయడం మంచిదే, వైద్యులు చెప్పినటువంటివి. కాకపోతే పాలు పెరగడానికి శరీరంలో ఉష్ణతత్వం ఉండాలి. వాతం ఉంటే పాలు తగ్గిపోతాయి. పశువులకు కూడానండి వాతం చేస్తే పాలు తగ్గుతాయని చెప్తారు, అవును కదా?
అవును అవును.
అంచేత ఉష్ణతత్వం ఉండాలి. వేడి కలిగించేటటువంటి పదార్థాలు శరీరానికి పెట్టాలి. పాలు బాగా తల్లి దగ్గర ఉన్నప్పుడు ఎక్కువ వేడి చేసి కళ్ళు మంటలు రావడం, పుసులు కట్టడం లాంటివి కూడా కనపడతాయి. వాటి కోసం పెద్దగా పట్టించుకోనక్కర్లేదు, అదొక సైడ్ ఎఫెక్ట్ లాంటిది అంతే.
ప్రాసెస్ అంతే.
దాని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వస్తే వస్తుంది, కళ్ళు మండుతాయి, ఏమైంది మండితే ఎప్పుడైనా పని చేయాలా, చదవాలా, కంటితో ఏమన్నా పని చేయాలా, కళ్ళు మూసుకు కూర్చుంటే అయిపోయాయి. కానీ ఇలా జరిగేటప్పుడు దీనికి కావాల్సిన ఆహారంలో చాలా ప్రధానంగా ఉండేటటువంటివి వెల్లుల్లిపాయల వల్ల చాలా మంచి పాలు పడతాయమ్మా. అందుకే ఉల్లి చేసిన మేలు తల్లి చెయ్యదు అంటే ఇది వెల్లుల్లిపాయలకు సంబంధించింది, నీరుల్లికి సంబంధించింది కాదు.
తల్లి కూడా
వెల్లుల్లి వెల్లుల్లి అంటే చిన్న ఉల్లి అంటారు, తెల్ల ఉల్లి అంటారు, ఇది వెల్లుల్లి గర్భాలు.
వెల్లుల్లికి అవునా,
వాటికి అందుకే ఇష్టపడతారో పడరో అని చెప్పి మళ్ళీ దానికి అనుపానంగా ఇంత ధనియాలు మొదలైనవన్నీ వేసి మరీ వేడి చేసి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా కారపొడి లాంటివి చేసి పెడుతూ ఉంటారు.
వెల్లుల్లి కారం అమ్మ.
వెల్లుల్లి కారపొడి, మళ్ళీ కారం కాదు, వెల్లుల్లి కారం అంటే వెల్లుల్లి మిరపకాయ కలిపిందే అవుతుంది. అట్లా కాకుండా అందులో ధనియాలు, కొంచెం మిరియాలు, ఎండు మిరపకాయలు అలాంటివన్నీ వేసి నూనె వేసి చింతపండు వేసి పొడులాగా చేసి పెడతారు. రుచిగానే ఉంటుంది అది. అది తినేటప్పుడు ప్రధానంగా వేడి చేయకుండా ఏం చేస్తారంటే నెయ్యి వేస్తారు. నెయ్యి చాలా ప్రధానం.
ఇప్పుడు దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పోవడానికి, నివారించడానికి నెయ్యి వేస్తారు.
నివారించటానికి నెయ్యిని వాడతారు.
కట్టెకారం అని ఒకటి చేసి పెట్టేవాళ్ళు పూర్వం.
ఆహా! అదేంటమ్మా?
అది మేము కూడా ఇంట్లో ఎవరైనా బాలింతలు ఉంటే మేము కూడా సరదా పడి కాస్త అడిగి తినేవాళ్ళం.
ఓ!
రుచిగానే ఉంటుంది. మినుములు అంటే పొట్టుతో సహా ఉండాలి. ఆ మినుగులు, ఆ తోక మిరియాలు, పిప్పళ్ళు, లవంగాలు, ఇలాంటివి కొన్ని ఉన్నాయి, సొంఠి, ఇట్లాంటివన్నీ కలిపి మంచి నేతిలో వేయించి మంచి పొడును తయారు చేస్తారు.
ఆహా!
ఈ పొడుమంతా బెల్లం కలిపి ఆ బెల్లంను వేడి వేడి నెయ్యి వేసి కలిపి ముద్దగా చేసి రోజు ఆహారానికి ముందు ఒక ముద్ద, ఒక ముద్దలో అన్నం కాదు, ఇదే ఒక ముద్ద, ఒక ముద్దగా.
ఒక ముద్ద. ఆహా!
మళ్ళీ చింతపండు ఏముండదు, బెల్లమే ఉంటుంది. అందులో చాలా అన్ని
మీకు గుర్తుంటే ఒక్కసారి ఐటమ్స్ చెప్తారమ్మా? అంటే కొత్తగా చేసుకోవాలి అనుకునే ఏమైనా.
నేను అంటే మీకు ఆయుర్వేదం దుకాణాలకు పెడితే ఇచ్చేస్తారమ్మా మొత్తం అంతా.
ఆహాహాహా!
కట్టెకారం అని అడిగితే, ఆ పదం అడిగితే చాలు, కట్టెకారం లేదా కాయం.
ఓకే.
కాయం అన్న పదంలోనే మీకు అర్థమవుతుంది.
కాయం.
కాయం అంటే శరీరం కదా, శరీరానికి పటుత్వం కలుగుతుంది.
ఆ! ఆహా!
అది గనక తీసుకున్నట్టయితే నడుము నొప్పి ఉండదు. తర్వాత సాధారణంగా ఈ నడుము నొప్పి అది డెలివరీస్ తర్వాత వస్తాయి కదా, అలా రాకుండా ఉండడానికి ఏమో నడికట్టు వేసుకుంటారు.
నడికట్టు వేస్తా.
నడికట్టు ఇప్పుడేమో బెల్ట్ వేస్తున్నారు, కానీ దానికన్నా నడికట్టులో ఉండే ఫెసిలిటీ దానిది వేరు, దీనిది ఎట్లయినా సెకండరీ కిందే లెక్క వస్తుంది.
<laughs>
అంటే దాన్ని ఈ పొట్ట జారిపోయిన పొట్టని ఇలా పైకి తీసి గట్టిగా బిగిసేటట్టు కడతారనమాట. దాంతో అది ఎంత కుదించుకుపోవాలో అంత కుదించుకుపోయి పొట్ట ఎక్కువగా బయటికి రాకుండా ఉంటుంది. దాంట్లో ఇలా ఇది గట్టిపడడానికి, నడుముకి బాగా ఉండడానికి ఈ కాయమని ఇస్తారు. దాంట్లో చెప్పాను కదా ముఖ్యమైన పదార్థాలు ఇవి, ఇంకా చిన్న చిన్నవి కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ వాళ్ళు మొత్తం అంతా ఇచ్చేస్తారు. వాటిని తీసుకొచ్చి నేతిలోనే వేయించాలి. నేతిలో వేయించి చాలా చక్కగా మంచి పొడుని చేసి బెల్లం, పాత బెల్లం వీలైతే పాత బెల్లం కూడా ఇలా <clears throat> దాన్ని గ్రేట్ చేసి అది ఇది కలిపేసి ఇంత నెయ్యి వేసి వేడి వేడి నెయ్యి వేసేటప్పటికి ఈ బెల్లం కరుగుతుంది. దాన్ని చిన్న ముద్ద చేసి తినేసి.
ఓ, ఇది కూడా
దీంతో పాటుగా ఇంకా ఏంటంటే మినపసున్ను అనేది ఒకటి చేస్తారు, మీకు తెలుసు కదా. అంటే మినపప్పు వేయించి పొడుని చేసి దాంట్లో బెల్లము నెయ్యి వేసి, ఇది కూడా బలంగానే ఉంటుంది.
పౌడర్ చేసుకొని.
కానీ మొదట్లో పెట్టరు కొద్ది రోజులు, ఎందుకంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉండి డైజెషన్ కొంచెం ఇబ్బంది కదా, ఇది బలంగా ఉండి అరగదేమో అని చెప్పి కొంచెం ఆగుతారు.
అవునవును.
ఇది ఒక ప్రధానమైంది. అలాగే ఈ వెల్లుల్లిపాయలు చాలా ప్రధానమైనవి. ఈ వెల్లుల్లిపాయలు కారప్పొడి కాకుండా గంటలో తల్లికి పాలు కావాలి లేవు అంటే ఒక పని చేస్తే కలుగుతాయండి, గంటలో పాలు పడతాయి.
ఎలా అమ్మా?
7-8 వెల్లుల్లి గర్భాలు తీసుకుని పాలల్లో ఉడకబెట్టి, కొంచెమే పాలు, ఇవి ఎన్ని కావాలో ఎంత మునుగుతాయి అంత, ఆ ఉడకపెట్టిన పాలల్లో దీన్ని ఉడకపెట్టినటువంటిది చాలా కొంచెం సేపట్లో ఉడుకుతుంది. దాన్ని ఇంత హల్వాలాగా ముద్దగా చేసి అలా తినగలిగితే సరి, లేదంటే కొంచెం బెల్లము పంచదార వేసుకుని తింటే ఒక గంటలో పిల్లలు ఏడుస్తూ ఉండి పాలు లేవు, నిన్నటి రోజున ఏదో ఒంట్లో బాగుండకో అనారోగ్యమో సరిగ్గా తిండి లేకో పాలు లేక పిల్లలు ఏడుస్తున్నారు అనుకోండి, ఇది గనక తీసుకున్నట్టయితే ఓ గంటలో తల్లి దగ్గర పాలు ఉంటాయి.
ముద్దగా అయిపోతుంది. ఓ అద్భుతం.
దీనికి వెల్లుల్లికి రసోణము అని పేరు. రసోణము అంటే అమృతత్వానికి ఒకే ఒక పాలు తక్కువట. ఊణము అంటే తక్కువ, అమృత రసానికి ఒక్కటే ఒక పాలు తక్కువ ఉంది. ఆ ఒక్క పాలు పాలతో కలిపి చేసుకుంటే సరిపోతుంది, అందుకని చేసి పెడతారు. అలాగే వాళ్ళకి వేడి చేసే పదార్థాలు బాగా పెట్టడం చాలా మంచిదమ్మా. ఇదేం పెడతారంటే మంచి తెలగపిండితో కూర చేసి పెడతారు. మీరు ఇప్పుడు గమనించారో లేదో, ఎవరు కోపం తెచ్చుకుంటారేమో కానీ చెప్తాను, మదర్స్ హార్లిక్స్ అని చెప్పి దొరుకుతుంది. ఈ మదర్స్ హార్లిక్స్ ఫీడింగ్ మదర్స్కి, నర్సింగ్ మదర్స్కి ఇస్తే మంచిది, పాలు బాగుంటాయని. దాన్ని ఎప్పుడన్నా మీరు ఇంత నోట్లో వేసుకు చూడండి, తెలగపిండి వాసనే ఉంటుంది,
<laughs>
అంతే కదా.
అవును.
హార్లిక్స్ ఏమో బార్లీ, రాగి, ఇవి మన ఇంట్లో రాగి తయారు చేసుకుని వేయించుకుని ఇంట్లో రాగి ఒక పూట కొన్ని గంటలు నానబెట్టి దాన్ని బట్టలో మూటగట్టి పెడితే మొలకలు వస్తాయి. ఆ మొలకల్ని కొద్దిగా వేయించితే ఏ వాసన ఉంటుందో సరిగ్గా హార్లిక్స్ అదే వాసన ఉంటుంది.
ఓకే. అవును.
గమనించేసి చూడండి, ఇల్లంతా గుమగుమ హార్లిక్స్ వాసన వస్తుంది రాగులు వేయించుకుంటూ ఉంటే.
<chuckles>
దాన్ని పౌడర్ చేసుకుని పాలల్లో కలిపి తీసేసుకుంటే నేరుగా మనం హాయిగా <laughs> ఆర్గానిక్ హార్లిక్స్ తాగినట్టు అవుతుంది.
<chuckles>
సరే, అంత దాకా వెళ్ళట్లేదు కనుక మనం ఈ మదర్స్ హార్లిక్స్ కూడా ఇదే వాసన ఉంటుందమ్మా. మీరు ఎప్పుడైనా రుచి కాస్త నాలుక మీద వేసుకుని చూడండి. ఎందుకంటే మా పిల్లలు నాకు చెప్పారు, అమ్మ మదర్స్ హార్లిక్స్ తిన్నదానికిను నువ్వు చేసినటువంటి ఈ తెలగపిండి కూరకిను నాకు పెద్ద వాసనలో తేడా కనపట్లేదని. అలాగే బీరకాయ, పొట్లకాయ లాంటి కూరలు చలవ చేసేవి వాడకూడదు, వేడి చేసేవే వాడతారు.
మరి బీరకాయ పొట్లకాయ చలవే కదమ్మా, చలవ కూరలు
చలవ కాదమ్మా, బీరకాయ పొట్లకాయ చలవ చెయ్యవు, వేడి చేస్తాయి, తొందరగా అరుగుతాయి.
తొందరగా డైజెస్ట్ అవుతాయి,
పీచు పదార్థం ఉంటుందేమో బీరకాయకైతే చాలా మోషన్ ప్రాబ్లం ఉండదు. తర్వాత పొట్లకాయలో పోషకాలు ఎన్నున్నాయో మనం చెప్పలేమమ్మా, అందుకే ఫ్రీక్వెంట్గా తినరు. ఎందుకంటే అన్ని పోషకాలు అరిగించుకోగలిగినంత శక్తి మనకు ఉండదేమో అనేటటువంటి భయంతో. కనుక చాలా పోషక విలువలు ఉన్నటువంటి పదార్థాల్లో కాకరకాయ ఒకటి, పొట్లకాయ ఒకటి అత్యద్భుతమైనటువంటి పోషకాలు. శరీరానికే కాక బ్రెయిన్కి కూడా పోషకాలు పెంచేవి అవి.
తెలివితేటలు పెరుగుతాయని చెప్తూ ఉంటారు. కనుక కాకరకాయ కూడా తినచ్చు. ఒకవేళ కానీ ఆనపకాయ లాంటివి తింటే కొంచెం జలుబు చేసే అవకాశం ఉంది కనుక, సొరకాయ అంటారు దాన్ని, జలుబు చేసే అవకాశం ఉంది కనుక అది గనక చేస్తే దాంట్లో కొద్దిగా నువ్వుల పొడి కానీ లేకపోయినట్టయితే ఈ తెలగపిండి కానీ వేస్తారు.
సొరకాయ.
ఇంకా మీకు గోదావరి జిల్లాకు కనుక వెళ్తే గోదావరి జిల్లాలో నీళ్ళకి కొంచెం వాతం చేసే లక్షణం ఉంటుంది గోదావరి నీళ్ళకి. అందుకని అక్కడ నువ్వుల నూనె తాగించేస్తారు. నువ్వుల నూనె తాగించేటప్పటికి ఒంట్లో ఎక్కడ లేని వేడి తయారవుతుంది, లోపల ఉన్న వాతం లాంటివన్నా హరించుకుపోయి ఈ ఊబకాయం వచ్చేస్తుంది మొదటి డెలివరీ అయ్యేటప్పటికి చాలామంది ఆడపిల్లలకి.
జనరేట్ అవుతుంది.
అది రాకుండా సన్నగా చక్కగా కాయ శరీరంతో చక్కగా ఉంటారమ్మా. వీటితో పాటుగా పాలు చాలా అవసరం. ఇంకొక పదార్థం గనక అయినట్టయితే దొండకాయ ఒకటి. దొండకాయ కూడా పాలు పెంచేటటువంటిది. అలాగే పాలకూర కూడా గల్జేరు, గంగబాయిల కూర అంటారు ఇక్కడ, తెల్ల గల్జేరు, అవి కూడా పాలు పెంచడానికి పనికొచ్చేటటువంటి ఆకుకూరలుగా చెప్తారు. ఇవి కాక మిగిలిన పెద్దగా పెట్టారు పొయ్యి తోటకూర తప్ప. ఆ తర్వాత ఇంకా గోధుమ చాలా మంచిది. అప్పటికప్పుడు రోజు రొట్టెలు అవి చేసి పాలు అవి చేసి పెట్టే ఓపిక లేకపోయినా కొంచెం నెయ్యి వేసి గోధుమ రవ్వ వేయించి సిద్ధంగా పెట్టుకుని చక్కగా వేగి బాగుంటుంది.
అవును.
పాలల్లో దీన్ని వేసి 5 నిమిషాలు మరిగించండి, మెత్తగా ఉడికిపోతుంది. అది పెడితే కూడా గంటలో తల్లి దగ్గర ఇద్దరు పిల్లలకి సరిపోయిన పాలు వస్తాయి. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలమ్మ, పెద్దగా పాటించేవి కాదు. దీనికి ఎక్కువ ఖరీదు కూడా కాదు. అయితే శారీరకంగా ఏదన్నా అనారోగ్యం ఉండి వేరే రకరకాల బలహీనతలు అవి ఉంటాయి, కొంచెం కాల్షియం ఇస్తూ ఉంటారు. పూర్వకాలం అది కూడా అవసరం ఉండేది కాదు. ఎందుకంటే బాలింతలకి ఎట్టి పరిస్థితుల్లో తాంబూలం ఇచ్చేవారు. తినదరుగుతుంది అని పైకి చెప్పినా అందులో ఉండేది ఆ సున్నము వంట పట్టాలి అంటే, కాల్షియంగా సున్నం వంట పట్టాలంటే క్లోరోఫిల్ ఉండాలి. సున్నంతో పాటు క్లోరోఫిల్ ఎలా ఉంటుంది అంటే తమలపాకులో క్లోరోఫిల్ ఉంది.
ఉంటుంది కదా.
అందుకని తమలపాకుకి సున్నం రాచి దానికి కావలసినటువంటి వక్క మొదలైన అనుపానాలుగా వేసి కనుక ఇచ్చినట్టయితే చాలా గట్టిగా శరీరానికి కావాల్సినంత కాల్షియం పెరుగుతుంది. పైగా వక్క కానీ కాచు కానీ వేసినప్పుడు దంతాలు గట్టి పడతాయి, చిగుళ్ళు గట్టి పడతాయి. అంటే బాలింతరాలు అనగానే మనకి ఎట్లా ఉంటుందంటే హాయిగా నోటి నిండా తాంబూలంతో కనపడుతూ ఉండేవారు పూర్వకాలం.
<chuckles>
నడికట్టు తాంబూలం ఎందుకు అంటే ఆ చెవుల్లో దూదులు కట్టుకోవడం ఇవన్నీ ఎందుకండి ఇట్లా తాంబూలం తప్పనిసరిగా వేస్తారంటే కాల్షియం సఫిషియెంట్గా ఉంటే పిల్లలు పాలకి విలువైన పాలు ఉంటాయి.
చెవులకి కట్టుకోవటము లేకపోతే
ఆ కాల్షియం వంట పట్టాలి అంటే క్లోరోఫిల్ కావాలి, క్లోరోఫిల్ కావాలి అంటే తమలపాకు రాచాలి.
తమలపాకు.
దాంతోపాటు నోరు అందంగా ఉంటుంది అని చెప్పి అనడానికి దంతాలు చిగుళ్ళు గట్టిపడడానికి కాచు లేక వక్క ఉంటుంది. ఇవి మామూలుగా పాటించేవమ్మా. ఇంకా మిగిలినవి స్పెషల్ కేసులు ఉంటే స్పెషల్ ఇష్యూస్ ఉంటాయి.
కానీ ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఎన్ని ఐటమ్స్ చెప్పారమ్మా మీరు పాలు పెంచుకోవటానికి. ఇప్పుడు ఎక్కడికో పరుగులు పెట్టకుండా మన ఇంట్లో దొరికే వస్తువులతోనే అద్భుతమైన చిట్కాలు ఇవి కనుక ఫాలో అవుతే
అసలు మా పిల్లలకి పాలు చాలా లేదు అనే మాట ఈ పాలుల్లో గోధుమ రవ్వ కానీ, లేకపోతే ఆవు పాలల్లో వెల్లుల్లి గర్భాలు వేసి ఉడకపెట్టి తిని కానీ వేయిస్తే అదో వాసన రుచి బాగానే ఉంటాయి. కానీ ఉడకపెట్టిన దానివల్ల వెంటనే ఎంత మంచి ఫలితం వస్తుందో చెప్పలేము.
ఇవన్నీ ఫాలో అయ్యారు.
మాకు మా ఇంట్లో ప్రత్యేకంగా దీని విలువల గురించి తర్వాత తెలుసుకున్నా. మేము చూస్తూనే ఉండేవాళ్ళం. మా ఇంట్లో చాలామంది పురుళ్ళు పోసుకుని వెళ్ళారంటే అదో శుభం అని చెప్పి మా నాయనమ్మ గారి చేయి మంచిదని ఎంతమందో ఉండేవాళ్ళు. వచ్చి పురుళ్ళు పోసుకుని నెల నెల 15 రోజులు ఉండెడుతూ ఉండే వాళ్ళందరికీ ఇవన్నీ చేసి పెడుతూ ఉంటే మేము చూసే వాళ్ళతో పాటుగా మాకు కూడా కొంచెం కాయం పెట్టమని ఈ వెల్లుల్లిపాయ కారపొడి, మామూలుగా అయితే మేము వెల్లుల్లిపాయలు తినం కదా, ఈ కారపొడిలో బాగానే ఉంటుంది మంచి గుమగుమలాడుతూ అని చెప్పి వెల్లుల్లిపాయ కారపొడి వేసుకుని ఇందులో ఇంత వేడి వేడి అన్నంలో అది వేసుకుని ఇంత నెయ్యి వేసుకుని తినడం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఒళ్ళు ఏ రకంగానూ నీళ్లు లేకుండా నీరు లేకుండా మొత్తం అంతా ఎండిపోవాలి అంటే బాలింతలకి సొంటి పొడి. ఆ సొంటి పొడి వల్ల అసలు ఒంట్లో నీరన్నది ఉండదండి, లాగేస్తుంది అంత. సొంటిని ఏమీ చేయక్కర్లేదు, నిప్పుల మీద కాల్చొచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా చేసి నెయ్యి లేకుండా బాండల్లో వేయించాలి, అలా పొంగినట్టు అవుతుంది. దాన్ని దంచేసి కొంచెం ఉప్పు వేసి మొదటి ముద్దలో ఈ సొంటి దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని కనుక తిన్నట్టయితే రుచికి రుచిగాను ఉంటుంది, ఘాటు ఘాటుగా బాగాను. అసలు ఒంట్లో ఏమాత్రం తడి అన్నది లేకుండా నీరంతా పీల్చేసి చక్కగా ఎండిపోయి సన్నగా శలాకల్లాగా లతల్లాగా తయారవుతారు బాలింతలు.
రైట్ అమ్మా, అద్భుతమైన చిట్కాలు చెప్పారు మాకు. నమస్తే, ఇంకొక టాపిక్తో కలుద్దాం.
నమస్తే. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.